ఇకపై తెలుగు రాష్ట్రాల నుండి ఆఫ్రికా ఖండానికి వెళ్లడం మరింత సులువైంది. అవును, ఇథియోపియా నుంచి హైదరాబాద్, హైదరాబాద్ నుంచి ఇథియోపియాకు నేరుగా విమాన సౌకర్యం అందుబాటులోకి వచ్చింది. భారత్తో ఆఫ్రికా బంధం మరింత బలోపేతం చేసే దిశగా ప్రపంచంలో శరవేగంగా విస్తరిస్తున్న ఎయిర్లైన్ బ్రాండ్ అయిన ఇథియోపియన్ ఎయిర్లైన్స్ భారతదేశంలోని హైదరాబాద్కు నేరుగా ప్యాసింజర్ సర్వీస్ మొదలుపెట్టింది. వారానికి మూడు సార్లు నడిచే ఈ విమాన సర్వీసును హైదరాబాద్ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుండి ఇథియోపియాలోని అడిస్ అబాబా బోల్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కు ప్రయాణిస్తోంది. ఈ మేరకు జూన్ పదిహేడున బేగంపేటలో ప్రభుత్వ సీనియర్ అధికారులు, రాయబారులు, విశిష్ట అతిథులు, విమానయాన రంగానికి చెందిన సభ్యుల సమక్షంలో ఘనంగా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇక విమానాల వివరాలు చూస్తే E T six eight two number గల ఫ్లైట్ అడిస్ అబాబా నుండి హైదరాబాద్కు సోమ, బుధ, శనివారాల్లో నడుస్తుండగా E T six eight three number plate Hyderabad నుండి అడిస్ అబాబాకు మంగళ, గురు, శనివారాల్లో ఉంటుంది. ఇక ఈ కొత్త అడుగుల వల్ల ఆఫ్రికా భారతదేశాల మధ్య కనెక్టివిటీ మరింత బలోపేతం కానుంది. అలాగే ప్రయాణికులకు మరింత సుఖవంతమైన ప్రయాణ సౌకర్యం అందుతోంది. ఈ సందర్భంగా Ethiopian Airlines group C E O Mesfin Tasew మాట్లాడుతూ, హైదరాబాద్ నగరానికి మా కొత్త సర్వీసును ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందని, భారతదేశంలో ఇది మా విమానాలు నేరుగా వెళ్లే ఐదో నగరంగా హైదరాబాద్ నిలిచిందని అన్నారు. ప్రయాణికులకు విమాన సర్వీసులు అందించడంతో పాటు ఈ కొత్త విమానం ఇరు దేశాల మధ్య వాణిజ్య, పర్యాటక బంధాలను బలోపేతం చేయడంలో కూడా కీలక పాత్ర పోషిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఇక ఇప్పటికే భారతదేశంలో ఢిల్లీ, ముంబై, బెంగళూరు, అహ్మదాబాద్, చెన్నై ఈ ఐదు నగరాలకు వారానికి యాభైకి పైగా ప్రయాణికుల కార్గో విమాన సర్వీసులు నడుస్తున్న తరుణంలో ఈ లిస్టులో ఇప్పుడు హైదరాబాద్ కూడా చేరింది. ఇది భారతదేశంతో పాటు హైదరాబాద్ ప్రాంతానికి చెందిన ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బంది లేని ప్రయాణాన్ని అందించబోతోంది.